సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో సీఎం మనకి చంద్రబాబు నాయుడు గారు భారీ వర్షాలు ఏవైతే ఉన్నాయో వర్షాలపై సమీక్ష అయితే చేయడం అయితే జరిగిందనమాట. అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాలపై ఏపీ సీఎం చంద్రబాబు సమీక్ష చేశారు. సీఎంఓ అధికారులు ఆయా జిల్లాల ప్రస్తుత పరిస్థితిపై ముఖ్యమంత్రికి అయితే వివరించారు. కలెక్టర్లు, జిల్లా స్థాయిలో అధికారులు కూడా తీసుకున్న చర్యలపై కూడా దృష్టి సారించారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు స్కూళ్లకు సెలవులు కూడా ప్రకటించాలని చెప్పేసి సీఎం అయితే వెల్లడించడం అయితే జరిగిందనమాట. కొన్ని ప్రాంతాల్లో పంటలు దెబ్బతింటున్నాయని, వర్షాల అనంతరం అంటే వర్షాల అనంతరం పంట నష్టం వివరాలు కూడా సేకరించి రైతులకు సాయం అందేలా చూడాలని కూడా ఆదేశించారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూళ్ళకు సెలవులు అనమాట. అది ఎందుకంటే ఎక్కడైతే ఏపీలో భారీ వర్షాలు అయితే ఉన్నాయో, ఏ జిల్లాలో భారీ వర్షాలు ఉన్నాయో ఆయా జిల్లాల్లో కలెక్టర్లు అందరూ కూడా స్కూళ్ళకు సెలవులు ఇవ్వాలని చెప్పారు. ఒక పక్కన మనకి ఇరవై మూడు అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదున ఆల్రెడీ సెలవులు అయితే ఉన్నాయి. ఈ లోపల మనకి ఈ రెండు రోజుల్లో కూడా సెలవులు అయితే మొత్తంగా వర్షాలు పడిన దగ్గర అయితే సెలవులు అయితే ఉన్నాయి. ఇలా మొత్తంగా చూసుకుంటే మనకి రేపటి నుంచి రేపటి నుంచి రేపు ఎలాగా మనకి చూసుకున్నట్లయితే సండే కాబట్టి సో ఈ నేపథ్యంలో మొత్తంగా వరుసగా ఏపీలో నాలుగు రోజుల పాటు నాలుగు రోజుల పాటు అంటే ఇరవై ఐదు వరకు కూడా సెలవులు అయితే వస్తున్నాయి. మళ్ళీ ఇరవై ఆరునే సెలవు స్కూల్ అయితే స్టార్ట్ అవుతాయి. అయితే మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఏ అయితే చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తున్నాయి, ఆయా జిల్లాల్లో సెలవులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి స్వయంగా సీఎం గారు చెప్పడం జరిగిందనమాట. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.